భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఓటర్ వినియోగించుకోవాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రిటర్నింగ్ కార్యాలయంలో ఎన్నికల ఏర్పాట్లపై ఆయన పర్యవేక్షించారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని రామగుండం అసెంబ్లీ సెగ్మెంట్లో అన్ని పోలింగ్ కేంద్రాలలో ఏర్పాట్లను ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. సోమవారం జరిగే పార్లమెంటు ఎన్నికలకు పీఓలు, అసిస్టెంట్ పీఓలకు దిశానిర్దేశం చేశామన్నారు. పోలింగ్ అధికారులకు పోలింగ్ సామగ్రిని డిస్ట్రిబ్యూట్ చేసినట్లు ఆయన చెప్పారు. ఓటర్లకు, అధికారులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తాగునీటితో పాటు ఇతర సౌకర్యాలు కల్పించామన్నారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలతో పాటు అన్ని పోలింగ్ స్టేషన్లలో పోలీస్ నిఘా ఉంటుందన్నారు. అసాంఘిక కార్యక్రమాలకు ఎవరైనా పాల్పడితే చట్టపరంగా కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ప్రశాంతమైన వాతావరణంలో స్వేచ్ఛగా ఓటర్లు ఓటు వేసేందుకు అన్ని సౌకర్యాలు కల్పించామన్నారు.
రోజు Ramagundam assembly segment Peddapalli parliamentary constituency లోపల రిసెప్షన్ సెంటర్లో, డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మనం చేసిన ఏర్పాట్లన్నీ చూడడం జరుగుతుంది. రేపు సజావుగా ఎన్నికలు పూర్తిగా ప్రశాంతంగా భద్రతతో చేయడానికి పూర్తి సిబ్బంది తయారై ఉంది. ఈ సెగ్మెంట్లో రెండు వందల అరవై పోలింగ్ కేంద్రాలు ఉండగా మొత్తం పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో పదహైదు వందల పైన పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. పూర్తిగా పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లకి అవసరం ఉన్న సౌకర్యాలు, అధికారులకు అవసరం ఉన్న సౌకర్యాలు సెక్యూరిటీతో సహా అందించడం జరిగింది. ఇక్కడ ఆఖరి అడుగులో మా ఓటర్లందరికీ ఒక విజ్ఞప్తి, దయచేసి రేపు అందరూ వచ్చి వాళ్ళ అమూల్యమైన ఓటుని అందించాలనేది. అక్కడ అన్ని.
పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీ పరిధిలో రామగుండం సెగ్మెంట్కి వచ్చేసి అసెంబ్లీ సెగ్మెంట్కి మొత్తంగా మనకి టూ సిక్స్టీ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ యాక్సిలరీ. అన్ని దగ్గర కూడా టూ సిక్స్టీకి ప్రతి పీఓ, ప్రతి పిఎస్కి పీఓ, ఏపీఓ, ఓపీఓ వారీగా మైక్రో అబ్జర్వర్స్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో, అదేవిధంగా ప్రతి అర్బన్ ఏరియాలో వెబ్ కాస్టింగ్ అరేంజ్మెంట్ చేశాము. పోలీస్ పర్సనల్ కూడా యాజ్ పర్ వాళ్ళ డిప్లాయ్మెంట్ ప్లాన్ ప్రకారం వాళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. అన్ని అరేంజ్మెంట్స్ స్మూత్గా జరుగుతున్నాయి. అందరూ కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. మేము ఈవీఎంస్ కూడా చెక్ చేయమని చెప్పాము సీఈఓ వారికి. రిమైనింగ్ ఆల్ అదర్ అరేంజ్మెంట్స్ కూడా పోలింగ్ స్టేషన్లలో కూడా ముఖ్యంగా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏ గ్యాప్ రాకుండా అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. లోకల్ బాడీ సైడ్ నుంచి మున్సిపల్ కమిషనర్స్, ఎంపీడీఓస్ లీవ్ తీసుకున్నారు. సమ్మర్ కాబట్టి మనము కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రతి పిఎస్లో కూలర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Drinking water, shade, everything we are arranging.